నమస్తే, welcome to G News Global. నేను మీ గణేష్. rajeevyuvavikasam 14కు కంప్లీట్ అవుతుంది ఇక. కానీ ఒక 2 రోజుల నుంచి rajeevyuvavikasam site ఘోరంగా అంటే ఘోరంగా డౌన్ ఉన్నది. ప్రజలు నిజంగా నానా అవసరం పడుతూ ఉన్నారు. ఉండి ఉండి ఒకేసారి శనివారం రోజు మొత్తం పూర్తిగా డౌన్ అయిపోయింది. సర్వర్ మొత్తం పూర్తిగా డౌన్ అయిపోయింది. అసలు గంటకొకటి అయ్యే పొజిషన్ కూడా కనబడట్లేదు. పొద్దున 9 గంటలకు కొట్టిన అప్లికేషను సాయంత్రం 4 గంటల వరకు సక్సెస్ఫుల్లీ అప్డేట్ అయింది అని చెప్పి మెసేజ్ వస్తూ ఉన్నది. అంత ఘోరంగా ఉన్నది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఈ సేవల్లో సర్వర్ డౌన్, rajeevyuvavikasam పథకానికి ఆటంకం, సర్వర్ సమస్యతో అనేక మంది దరఖాస్తులకు దూరం, 14వ తేదీ వరకే చివరి గడువు, 2 రోజుల వరుస సెలవులతో ఆందోళన. మళ్ళా శనివారం, ఆదివారం, సోమవారం ఈ 3 రోజులు వరుసగా 3 రోజులు సెలవులు వచ్చేసరికి గవర్నమెంట్ ఆఫీసులు మొత్తం బంద్ ఉన్నాయి. ఈ కులం, ఆదాయం, నివాసం ధృవీకరణ పత్రాలు అయితే ఎక్కడెక్కడ ఆగిపోయినాయి. ఆగిపోయి నిజంగా ప్రజలు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఈ సేవల చుట్టూ ఒక్కసారి పోయే కాడ 10 సార్లు పోయే పరిస్థితికి వస్తూ ఉన్నది. దీన్ని ఎక్స్టెండ్ చేయాలి. దీన్ని 25 తారీఖు వరకు, 25 తారీఖు వరకు దీన్ని ఎక్స్టెండ్ చేయాలి ప్రభుత్వం. చాలామంది ఏమనుకుంటున్నారంటే rajeevyuvavikasam గురించి ఎట్లా ఉంది అంటే పొజిషన్ ఇప్పుడు SC, ST, BC, minority, MBC ఇవన్నీ పెట్టినప్పటికీ rajeevyuvavikasam స్కీమ్ అంటే చాలామంది డిగ్రీలు, ఇంటర్లు, పీజీలు చేసిన వాళ్ళకే వస్తుంది కావచ్చు, మాకు రాదు కావచ్చు అని చెప్పి చాలామంది అపోహలు ఉన్నారు. అది కాదు, చదువుకోని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, చదువుకోని వాళ్ళకు కూడా అవకాశం ఉన్నది. కాబట్టి ఓన్లీ డిగ్రీలు, పీజీలు, ఇంటర్లు చేసిన వాళ్ళే అప్లికేషన్లు పెట్టుకోవడం కావచ్చు, మాకు సంబంధం లేదు కావచ్చు అని చెప్పి చాలామంది ఇళ్ళల్లో ఉండి దీని గురించి అసలు అవగాహన లేకుండా పోయింది. అసలు rajeevyuvavikasam అంటే కేవలం నిరుద్యోగులకు సంబంధించిందే అనుకుంటున్నారు చాలామంది. వ్యవసాయదారులు పెట్టుకోవచ్చు, మెకానిక్ షెడ్లు పెట్టుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, చదువుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు, చదువు లేని వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు దీనికి. అందుకే ప్రభుత్వం దీన్ని నిర్ణయించి ఏం చేయాలి అంటే డేట్ ఎక్స్టెండ్ చేయాలి. డేట్ ఎక్స్టెండ్ చేస్తే కొంచెంమంది, ఇంకా కొంచెంమంది అందులో చదువుకోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో దీని మీద అవగాహన వస్తుంది. అవగాహన వచ్చి వాళ్ళకు చేసుకునే ప్రయత్నం చేస్తారు. సర్వర్ డౌన్ తరచూ ఆన్లైన్ కేంద్రాల్లో నివసించే మాట ఇది. మీ సేవా కేంద్రాలు, ఆన్లైన్ సెంటర్లకు వెళ్ళిన అనేక మందికి పదం సుపరిచితమే. పనులు అనుకోని వ్యవసాయ దరఖాస్తు చేసేందుకు వెళ్ళిన జనాలు ఈ సర్వర్ డౌన్ సమస్య చిరాకు తెప్పిస్తుంది. తాజాగా స్వయం ఉపాధి కోసం ప్రభుత్వం అందించనున్న rajeevyuvavikasam దరఖాస్తులు సైతం ఈ సమస్య ఎదుర్కోవడంతో లబ్ధిదారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అనేక తంటాలు పడి కుల ఆదాయ సర్టిఫికేట్ సాధించిన చివరికి రుణం కోసం దరఖాస్తు చేద్దామంటే మీ సేవ సర్వర్ రాకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. 2 రోజుల మాత్రమే గడువు ఉండడం వల్ల ఈ 2 రోజులు సెలవు దినాలుగా రావడంలో లబ్ధిదారులకు ఆందోళన వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వం మరోసారి అవకాశం ఇస్తుందా, అంతటితోనే దరఖాస్తు ప్రక్రియ నిలిపేస్తుందా అనేది ఉత్కంఠ నెలకొన్నది. ఇందులో మేజర్గా చూసుకున్నట్టయితే సర్టిఫికెట్ లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కుప్పలు తెప్పలుగా దరఖాస్తులు. ప్రభుత్వం rajeevyuvavikasam కింద వివిధ రకాల రుణాలను అందించాలని సంకల్పించింది. ఉపాధి అంశాల వ్యవసాయం, పశువు పోషణ, సొంత వ్యాపారం ఇలా 75 రకాల యూనిట్లు నెలకొల్పేందుకు అవకాశం కల్పించింది. రూపాయలు 50,000 నుంచి మొదలుకొని 4 లక్షల వరకు రుణం అందిస్తుండగా ఆయా యూనిట్లకు ఒక్కొక్క దానికి 70 నుంచి 80% రాయితీ వర్తింపజేస్తుంది. దీంతో అనేక మంది అర్హులైన పేదలు రుణాల కోసం ఆశగా దరఖాస్తులు చేస్తున్నారు. గత ప్రభుత్వం స్వయం ఉపాధి రుణాలు అందించకపోవడం, అరకొర యూనిట్లు ఇచ్చినా అవి కొంతమందికి పరిమితం కావడంతో అనేక మంది అర్హులైన పేదలకు రుణం దక్కలేదు. రాజకీయ పలుకుబడి లేకపోవడం, బ్యాంకర్లు అనుమతించక అరకొర యూనిట్లు ఇచ్చినా అవి కొంతమందికే పరిమితం కావడం, అనేక మంది అర్హులైన పేదలకు రుణాలు దక్కలేదు. రాజకీయ పలుకుబడి లేకపోవడం, బ్యాంకర్లు అనుమతించకపోవడం వల్ల అప్పటి ప్రభుత్వం ఎలాంటి రుణాలు పొందలేకపోయారు. రాజకీయ అండదండలు కలిగిన వారు మాత్రం వివిధ యూనిట్లు తీసుకొని బయటపడ్డారనే ప్రచారం జరుగుతూ ఉంది. ఇక ప్రధానంగా యువ వికాసానికి వచ్చిన తంట ఎక్కడ అంటే సర్టిఫికేట్ అక్కడనే. రేషన్ కార్డు లేని వాళ్ళకు ఇన్కమ్ కావాలి, రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి క్యాస్ట్ కావాలి. సో ఈ వరుసగా 3 రోజులు సెలవులు వచ్చినాయి కాబట్టి శనివారం నాడు ఆన్లైన్ చేస్తే, శనివారం నాడు ఇస్తే ఆదివారం సోమవారం 2 రోజులు హాలిడే ఉన్నది కాబట్టి సర్టిఫికేట్ కాని పొజిషన్ ఉన్నది. కాకపోవడం వల్ల ఈ లోను చేసుకోలేని పొజిషన్లో ఉన్నారు. ప్రభుత్వం రుణాల కోసం మార్చి 17 నుంచి ఏప్రిల్ 5 వరకు గడువు విధించింది. తక్కువ వ్యవధి ఉండడంతో చేసే దరఖాస్తులు అధికంగా ఉండడంతో గడువు పెంచాలని అన్ని మార్గాల నుంచి డిమాండ్ వినిపించాయి. దీంతో ప్రభుత్వం లబ్ధిదారులకు విజ్ఞప్తి మేరకు 14 తేదీ వరకు చివరి గడువున నిర్ణయించింది. దరఖాస్తు వివిధ రకాల సర్టిఫికెట్ జతను చేయాలని సూచించింది. రేషన్ కార్డు, కుల ఆదాయ ధృవీకరణ, passbook, passport size photo, phone number ఉండాలని చెప్పడం జరిగింది. ఈ రాజీవ్ యువ వికాసానికి ప్రధానంగా ఈ సమస్యలే, క్యాష్ ఇన్కమ్ సమస్యలు, రేషన్ కార్డు సమస్యలు, ఇవే సమస్యలు. ఇంకా చాలామంది అక్కడక్కడ ఊళ్ళలో పల్లెటూళ్ళలో అయితే బ్యాంక్ అకౌంట్స్ అయితే ఓపెన్ చేయకుండానే ఉన్నారు. ఓపెన్ చేయకుండానే డైరెక్ట్ యువ వికాసానికి అప్లికేషన్ చేసుకుంటా ఉన్నారు.
దీని ప్రధానంగా ఏం లేదు, ఒకటే మా ఛానల్ ద్వారా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీనిని ఈరోజు అంటే 14 వరకు లాస్ట్ డేట్ ఉంది. 14 కాస్త 30 తారీఖు వరకు పెంచాలి. 30 తారీఖు వరకు పెంచితే చాలామంది అప్లికేషన్లు చేసుకునే వాళ్ళు ఉన్నారు, వాళ్లకు ప్రయోజనం కలుగుతుంది. అందులో ఆ పేదోడు ఉన్నాడు, చదువుకున్నోడు ఉన్నాడు. దీన్ని ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని దీన్ని పెంచే ప్రయత్నం చేయాలి. డేటు పెంచితేనే మీరిచ్చిన దానికి వాల్యూ ఉంటుంది. ఎందుకంటే మీరు 14 వరకు పెట్టిర్రు ఓకే, కానీ దీని మీద అవగాహన లేక చాలామంది ఇళ్ళల్లోనే ఉండిపోయారు. అందుకోసమే 14 30 వరకు పెంచితే తప్ప ఇది సాధ్యపడదు. employeement కల్పిస్తా అన్నప్పటికీ employeement కల్పిస్తా అన్నారు కాబట్టి మరి మళ్ళొక ఛాన్స్ ఇవ్వాలి. మళ్ళొక ఛాన్స్ ఇస్తే మళ్ళీ కొంచెం మంది పెట్టుకోవడానికి ఆసక్తి చూపుతారు. అలా పేదోళ్ళు పెట్టుకున్నారు, వ్యవసాయం చేసే వాళ్ళు పెట్టుకుంటారు, చాలామంది ఉన్నారు పెట్టుకోవడానికి ఇప్పుడు రెడీగా. దయచేసి దీన్ని 30 తారీఖు వరకు పెంచాలి.